హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సినిమా చరిత్రలో స్క్రీన్ ప్లే పరంగా అతి గొప్ప పాఠంగా ప్రతి ఒక్కరూ భావించే సినిమా మాయాబజార్. ఆ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. కేవీ రెడ్డి డైరెక్షన్లో నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు సంయుక్తంగా నిర్మించిన ఈ ఆణిముత్యం ఎన్ని తరాలు మారినా ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. మేటి నటులు వారి మేలు కలయికతో మహాభారతంలోని శశిరేఖ పరిణయానికి ఒక కాల్పనిక గాథని జోడించి రూపొందించిన తీరు నభూతో నభవిష్యత్. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారు, సావిత్రి గారు, గుమ్మడి గారు, సూర్యకాంతం గారు, ముక్కామల గారు, కన్నాంబ గారు, రమణారెడ్డి గారు, ఇలాంటి ఎందరో దిగ్గజాలు ఇందులో అజరామరమైన నటనను ప్రదర్శించారు. 1957లో మొదటిసారి విడుదలైన ఈ black and white classic movie ఎన్నిసార్లు పునఃవిడుదలైందో లెక్క చెప్పడం కష్టం. కొన్ని దశాబ్దాల పాటు మాయాబజార్ చూడని తెలుగు కుటుంబం ఈ భూమి మీద ఉండదనే స్థాయిలో మీడియాలో దీని గొప్పదనాన్ని వివరించేది. 2009లో గోల్డ్ స్టోన్ సంస్థ కలర్ సినిమాస్కోప్ DTS సౌండ్తో సరికొత్త రీమాస్టర్ ప్రింట్ని థియేట్రికల్ రిలీజ్ కోసం సిద్ధం చేసింది. సుమారు 7 కోట్లకు పైగా ఖర్చుతో రంగులు హంగులు అద్ది 2010లో ఈ మూవీని మళ్ళీ రీ రిలీజ్ చేశారు. రంగుల్లో మాయాబజార్ని చూసి వృద్ధులు, పెద్దలు సైతం సంభ్రమాశ్చర్యానికి లోనవ్వడం పలు థియేటర్లలో కనిపించింది కూడా. ఇప్పటికీ ఈ సినిమాని పరిమిత సంఖ్యలో పలు నగరాల్లో ప్రత్యేక షోలు వేస్తూ ఉంటారు. 15 ఏళ్ల క్రితం మిస్ అయి ఉంటే మాత్రం ఇప్పుడు ఈ సినిమా చూస్తే ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. యూట్యూబ్లో కూడా అందుబాటులో ఉన్నప్పటికీ పెద్ద తెరపై డాల్బీ సౌండ్తో వీక్షిస్తే కలిగే ఎక్స్పీరియన్స్ని దేంతోనూ కొలవలేం. కొత్త వెర్షన్స్లో బలిబలి దేవా పాట, భస్మాసుర నాటకం, కొన్ని సీన్స్ ఎడిట్ చేశారు. తక్కిందంతా దృశ్యకావ్యమే.